Okay children, ఈరోజు మనం డైస్తో తీసివేతలు కూడా చేద్దాం. ఓకేనా? ఎడిషన్స్ నేర్చుకున్నాం కదా, అలాగే తీసివేతలు కూడా మనం చేద్దాం. తీసివేతలు ఎలా చేయాలి? మనం డైస్ వేసినప్పుడు రెండు నెంబర్లు డిస్ప్లే అవుతాయి కదా, అందులో పెద్ద నెంబర్ ఏది ఉందో అక్కడికి వెళ్ళి నుంచొని అందులోంచి చిన్న నెంబర్ ఎంతైతే మనం తీసివేయాలో అన్ని నెంబర్లు మనం వచ్చేయాలన్నమాట, వెనక్కి వచ్చేయాలి. ఓకేనా? Okay, let us start. Five minus one, five minus one. Very good, very good. Five minus one, very good. Dilip బాగా చేశాడు కదా, వెరీ గుడ్. క్లాప్స్ కొట్టండి. Five minus one, five minus one ఎంత? ఫోర్. వర్షాకి ఇప్పుడు అర్థమైంది. ఓకే చిల్డ్రన్, అర్థమైంది కదా? మనకి డైస్లో పెద్ద నెంబర్ ఏది పడితే ఆ నెంబర్ దగ్గర మనం నుంచోవాలి. అక్కడి నుంచి చిన్న నెంబర్ ఎంతైతే ఉందో అన్ని బాక్సెస్ మనం జంప్ చేసుకుంటూ వెనక్కి రావాలి. ఇదే సబ్స్ట్రాక్షన్. మనం తగ్గించుకోవాలి కదా, తీసివేయాలి కదా. Okay, let start. Five minus three, go. Five minus three, five minus three, come. Very good, very good. Five minus three equal to how much? Two. Okay, start. Four minus two, go. Big number is four, go. Go, four. Ah, minus two, minus two, come. One, two. Yes, four minus two is equal two. Four minus two is equal to how much? Two. పెద్ద నెంబర్ దగ్గర మనం నుంచోవాలి. అక్కడి నుంచి మనకు పడ్డ చిన్న నెంబర్ని మనం వెనక్కి దాటుకుంటా వచ్చేయాలి. అంటే మనం తగ్గించుకుంటున్నాం, మైనస్ చేస్తున్నాం కదా, సబ్స్ట్రాక్షన్ చేస్తున్నాం. Okay, let us start. Four, four minus two, big number ఎంత? Four. Go, go. Minus two, minus two, come. Yes, minus two. Four minus two is equal two. Okay.